భూమికి గిఫ్ట్ కొనడం కోసం గగన్ ఒక గిఫ్ట్ షాప్కి వెళ్ళి భూమి కోసం ఒక మంచి గిఫ్ట్ కొనుక్కుందామా అని భూమితో మాట్లాడదాము అని ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తాడు. బిందు కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడగడంతో గగన్ వాయిస్ చేంజ్ చేసి భూమితో నేను మాట్లాడాలి అని అనటంతో అసలు మీరెవరు అని బిందు ప్రశ్నిస్తూ ఉంటుంది. అర్జెంటుగా భూమితో మాట్లాడాలి, వాళ్ళ ఊరి నుంచి చేస్తున్నాను అని గగన్ అబద్ధం చెప్తాడు. అప్పుడే బిందు అరుస్తూ భూమి నీకు ఫోన్ వచ్చింది, ఎవరో ఊరు నుంచి ఫోన్ చేశారు, నీతో మాట్లాడాలంట అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ ఇదంతా వినేసి ఫోన్ పట్టుకోవడానికి భూమి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసిందని అనుకుంటూ భూమి నేను గగన్ని అని గగన్ చెప్పేస్తాడు. అపూర్వ కోపంతో రగిలిపోతూ ఎవర్రా నిన్ను మా ఇంటికి ఫోన్ చేయమని చెప్పింది అని అరుస్తూ ఉంటే వేరే వాళ్ళ ఫోన్ మాట్లాడడానికి నువ్వెవర్తివే అని గగన్ అంటాడు. అపూర్వరా ఇక్కడ అని అపూర్వ చెప్తుంది. భూమికి మర్యాదగా ఫోన్ ఇవ్వు అని గగన్ అంటాడు. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావురా, ఈరోజు నువ్వు ఎక్కడున్నా వెతికి వెతికి నిన్ను చంపుతాను అని అప్పుడు చిటికెలు వేస్తూ వార్నింగ్ ఇస్తుంది. నీకెందుకే అంత శ్రమ, సాయంత్రం నక్షత్ర బర్త్డేకి వస్తాను కదా, నీకు చేతనైంది చేసుకో అని గగన్ సవాల్ విసురుతాడు. ఏంటి బర్త్డే పార్టీకి వస్తున్నావా అని అపూర్వ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే ఎస్ ఎస్ అని గగన్ నవ్వుతూ సమాధానం చెప్తాడు. ఎవర్రా నిన్ను పిలిచింది అని అపూర్వ అంటుంది. నీకు నీ మొగుడికి పుట్టింది కదా అది పిలిచింది, పౌరుషం కొద్దీ నేను రాననుకుంటున్నావేమో, నేను వస్తాను అపూర్వ అని గగన్ నవ్వుతూ సమాధానం చెప్తూ ఉంటాడు. అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. అప్పుడే భూమి కూడా ఇదంతా చాటు నుంచి వింటూ ఏంటి గగన్ గారు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు అని భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో నక్షత్ర బర్త్డేకి గగన్ వస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.